సార్ చెప్పాను సార్ అన్ని విధాలుగా ఉంటామని చెప్పాను సార్ ఫాదర్ ఉంటాయంగా ఉంటామా సార్ నమస్తే సార్

ఇడగా కి మొహోసేని నాది మీ ఆసరా సరే ఈవవస్ర వేళ మీ నా దగ్గరికి రావచ్చు యమ్మ మీద రేపటి రోజు ఇక్కడికి మీ బావను గుడికి తీసుకెళ్ళి అదుకుకి ఇంత కింద జనంగా ప్రబోధనలు అంటునట్లు చూస్తాను కదా ఈపురం ఏంటె ఉంటాము సమరాయ్ సమరాయ్ జై హార్ ముర్లి నాయక్ జై హార్ ముర్లి నాయక్ జై హార్ ముర్లి నాయక్ జై హార్ ముర్లి నాయక్ తినివారు ఇంతకే తప్పదు కానీ చరిత్రలో సూర్య చంద్రులు ఉన్నంత కాలము నలవలేని వారు కొంతమందే ఉంటారు మన చరిత్ర ఈ రోజుకి ఈ స్వాతంత్రం కోసం ఎంతో మంది పోరాట త్యాగం చేసినందుకు ఈ రోజు మనం స్వాతంత్రం ఈ రోజు మన మురళీ నాయక్ కూడా ధర్మం కోసం దేశం కోసం ప్రాణాలు వీర సైనికుడు చెప్పాలి ఎందుకంటే అది చిన్న వయసులోనే నేను ఒక్క రోజైనా సైనికునిగా ఉండి మరణించే తప్ప ఆర్మీకి పోకుండా ఉండనని తల్లిదండ్రులతో గ్రామస్తులతో అంటే అతనిలో ఉన్న దేశం మీద ఉన్న భక్తి ఏంటో ఆయన మరొకసారి కూడా చూపించారు మరి నిజంగా మరి సత్యసాయి జిల్లా తెల్గొండ నియోజకవర్గం బోరెంట మండలంలోని తల్లికాండ శ్రీరాముల నాయకు జ్యోతి వైపు ఉన్న ఏకైక సంతానం మురళీ మరి మురళీ నాయక్ వారి బాధ అయితే నిజంగా చపరాని బాధ కానీ ఒక పక్క వాళ్ళు నిజంగా నా కొడుకు ఈ దేశం కోసం ప్రాణాలు ఎత్తామన్నా స్వైరంగా కూడా ఉన్నారు అదే విధంగా ఆ తల్లిదండ్రులకు కూడా నిజంగా మనం అందరం రుణపడి ఉండాలని కూడా తెలియజేస్తాను ఎందుకంటే వారు చేసిన త్యాగం అంతా ఇందులో కాదు మరి ఇప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడి వారి తల్లిదండ్రులు పరామర్శించి వాళ్ళకి వెళ్లేలా ఈ కుటుంబానికి ఎప్పుడు అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ అంతేకాకుండా ఇది అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలి ఎందుకంటే దేశం కోసం ఆస్తులు ప్రాణాలు వదలటానికి మనం అంతా సిద్ధంగా ఉండాలి ఎందుకంటే ధర్మం కోసం ఈ రోజు మనం పోరాటం చేస్తున్నాము ఒక పక్క నరేంద్ర మోడీ గారు కావచ్చు ఒక పక్క మన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనం దేశం కోసం అన్ని వేళలా అన్ని శ్రమించడానికి మనం సిద్ధంగా ఉండాలని కూడా ఖచ్చితంగా పాకిస్తాన్ చేయబోతున్నాం ఎందుకంటే ఈ రోజు మనం న్యాయబద్ధమైన పోరాటం చేస్తున్నాం మరి ఎంత హత్యలు చేశారో మనం అందరం చూసాం మరి ఇలాంటి వీర జవాన్ల మరణం వృధా కాదు ఖచ్చితంగా మనం పాకిస్తాన్ తగ బుద్ధి చెప్తామన్న విషయం కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు కూడా వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడారు పరామర్శించారు ధైర్యంగా ఉండమని కూడా చెప్పారు అన్ని విధాల ఆ కుటుంబానికి రాష్ట్రం నుంచి సహకారం కేంద్రం నుంచి రావాల్సిన సహకారం ఖచ్చితంగా ఉంటుంది మరి ఈరోజు నేను కూడా వారి కుటుంబానికి ఆసరాగా ఉండాలి ఎందుకంటే వాళ్ళ కుటుంబ పోషణం మొత్తం అబ్బాయి మీదే ఆధారపడి ఉండేది మరి అబ్బాయి కుటుంబ పోషణ ఇబ్బంది పడుతుందన్న ఉద్దేశంతో నేను కూడా ఒక ఐదు లక్షల రూపాయలు చెట్టు కూడా అందజేశాను ఖచ్చితంగా ఎల్లవేళలా ఆ కుటుంబానికి అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ జోహార్ మురళి పాకి ఆల్రెడీ అధికారులతో కూడా రేపు మధ్యాహ్నానికి అంతా బెంగళూరుకు వస్తుంది బెంగళూరు నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఆ ఘనంగా నివారణ నడుపు అదే విధంగా మన గోరంట్ల సర్కిల్లో అబ్బాయి విగ్రహావిష్కరణ కూడా చేస్తామనే విషయం కూడా వ్యక్తం